హనంకొండ జిల్లా పరకాల పట్టణ కేంద్రంలోని ఫర్టిలైజర్ షాపులో జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ తనిఖీలు చేశారు. రైతులకు సకాలంలో నాణ్యమైన విత్తనాలు అందించేందుకు కృషి చేస్తున్నామని తెలిపారు. ఎప్పటికప్పుడు సంబంధిత అధికారులతో రైతుల విషయంపై సమీక్ష నిర్వహిస్తున్నామన్నారు. రైతుల పట్ల షాపు యజమానులు బాధ్యత కలిగి ఉండాలని కోరారు. ఎవరైనా నకిలీ విత్తనాలు విక్రయిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
Inspection in Parkal headquarter, mandal headquarter చేయడం జరిగింది. Along with agriculture department, J D గారు, ఏఓ గారు, ఏఈఓస్ అందరితో చేయడం జరిగింది. ముఖ్యంగా మేము సీడ్ పొజిషనింగ్, తర్వాత గ్రీన్ మన్యూర్ పొజిషనింగ్ రివ్యూ చేశాము. కొన్ని అవుట్లెట్స్ కూడా విజిట్ చేసాము. మన గవర్నమెంట్ అవుట్లెట్స్, ప్రైవేట్ అవుట్లెట్స్ కూడా విజిట్ చేయడం జరిగింది. దీంట్లో పర్టికులర్గా ధైచా ఎంత క్వాంటిటీ వచ్చింది, ఎంతవరకు ఫోర్కాస్ట్ ఉంటుంది సీజన్కి, ఎంత కన్జ్యూమ్షన్ అయింది, ఎంతవరకు సెకండ్ లాట్లో వస్తుంది అని కూడా రివ్యూ చేశాము. పర్కాల్ డివిజన్ వరకు చూస్తే almost three thousand two hundred quintals already వచ్చేసింది. అండ్ ఇంకా సెవెన్ హండ్రెడ్ క్వింటాల్స్ కూడా వస్తున్నాయని మాకు జేడీ అగ్రికల్చర్ తెలియజేశారు. ఇవి లాస్ట్ ఇయర్ కన్జంప్షన్ చూస్తే ఈ ప్యాటర్న్ కూడా సఫిషియెంట్ ఉంటుంది. At the same time rest of Hanamkonda డిస్ట్రిక్ట్లో కూడా సఫిషియెంట్ అమౌంట్స్ ఆఫ్ ధైచా కూడా పొజిషన్ చేయడం జరిగింది. నా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సీడ్స్ కూడా రివ్యూ చేసాము. కాటన్ సీడ్స్, చిల్లీ సీడ్స్ అవి అన్ని కూడా చూసాము. ప్రతిదానికి పొజిషనింగ్ సఫిషియెంట్ క్వాంటిటీస్లో కూడా చేయడం జరిగింది. ఈ మొత్తం సీడ్ పొజిషనింగ్ వీళ్ళు ఆన్లైన్ కూడా మానిటర్ చేస్తున్నారు. అండ్ మొత్తం కమిషనర్ అగ్రికల్చర్ ఆఫీస్ నుంచి డైలీ డైలీ మానిటర్ చేసుకుంటూ సఫిషియెంట్ అమౌంట్ సీడ్స్ ప్రతి జిల్లాలో, పర్టికులర్ హనుమకొండ జిల్లాలో అయితే ఇచ్చాము. సో మేము కూడా కలెక్టర్ ఆఫీస్ నుంచి అండ్ జేడీ అగ్రికల్చర్ ఆఫీస్ నుంచి డైలీ రివ్యూ చేస్తాము. అండ్ ఎట్టి పరిస్థితులు కూడా sufficient seeds at our level definitely ensure చేస్తాము. అండ్ వెంటనే వెంటనే కమిషనర్ అగ్రికల్చర్కు మాట్లాడి if any.
Sangareddy జిల్లా పటాన్చెరు మండలం నందిగామలో గంజాయి విక్రయిస్తున్న ఓ యువకుణ్ణి పోలీసులు పట్టుకున్నారు. గంజాయి విక్రయిస్తున్న వంశీ అనే యువకుణ్ణి అదుపులోకి తీసుకోగా అతడి వద్ద నుంచి మూడు వందల ముప్పై గ్రాముల ఎండు గంజాయిని పటాన్చెరు ఎక్సైజ్ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. గంజాయితో పాటు స్కూటీని కూడా స్వాధీనం చేసుకున్నారు.